యుద్ధం ప్రారంభమైంది, యుద్ధం నడుస్తోంది. భీష్ముడు సర్వసైన్యాధిపత్యంలో ఉండగా కర్ణుడు యుద్ధం చెయ్యడు. ఈలోగా 10 రోజుల యుద్ధం తర్వాత భీష్మాచార్యుల వారు పడిపోయారు. పడిపోవడం అంటే శిఖండి అడ్డుపెట్టి అర్జునుడు వేసిన బాణములకు అంపశయ్య మీద పడిపోయాడు ఆయన. ఇక యుద్ధం చెయ్యడు. ద్రోణాచార్యుల వారికి సర్వసైన్యాధిపత్యం ఇచ్చారు. ద్రోణాచార్యుల వారికి సర్వసైన్యాధిపత్యం ఇచ్చిన తర్వాత మూడవ రోజు యుద్ధం జరుగుతోంది. ఆ మూడవ రోజు యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక విశేషం జరిగింది. అభిమన్యుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది, అర్జునుడితో కాదు. మీరు బాగా పట్టుకోవాలి, అర్జునుడితో కాదు యుద్ధము, అభిమన్యుడితో. అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు పక్కన ధర్మజ, భీమ, నకుల, సహదేవులు ఉంటారు. అభిమన్యుడు యుద్ధం చేస్తున్నప్పుడు తండ్రి అర్జునుడు లేడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు లేరు. ఎందుకంటే సైంధవుడు అడ్డుపడ్డాడు. అటువంటప్పుడు యుద్ధం చేశాడు. అటువంటి యుద్ధంలో అభిమన్యుణ్ణి కర్ణుడు ఓడించాడా, పడగొట్టగలిగాడా? అదొక పెద్ద అగ్ని పరీక్షే కర్ణుడి జీవితానికి. ఎందుచేత అంటే మహాభారతాన్ని బాగా అధ్యయనం చేసినటువంటి పెద్దలు, దాన్ని సారాన్ని బాగా వంట పట్టించుకున్న పెద్దలు ఒక మాట అంటారు. అభిమన్యు అన్న పేరు రావడానికి కారణం ఏంటంటే శత్రువుల పట్ల అంత కోపంతో ఉంటాడు. అలాగే ఆయన తన పరాక్రమము తాను ప్రదర్శించేటప్పుడు అంత ఉత్సాహంగా ఉంటాడు. రెండు గొప్ప లక్షణములు కలబోయబడినటువంటి వ్యక్తి కాబట్టి అభిమన్యు అని పేరు. మహాభారతంలో మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఒకే ఒక్క వ్యక్తి యందు మీకు ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురి యొక్క లక్షణములు కనపడడానికి అవకాశం ఉంటుంది అభిమన్యుడు. అయితే అక్కడ రక్త సంబంధం ఒకటి ఉంది. పెద్దనాన్నగారి పోలిక వచ్చింది, ఇంకో చిన్న పెద్దనాన్నగారి పోలిక వచ్చింది, భీముడి పోలిక, నాన్నగారి పోలిక వచ్చింది, బాబాయిల పోలిక వచ్చింది అనొచ్చు. కానీ ఒక అద్భుతమైన పోలిక ఇంకొకటి వచ్చింది ఆయనకి. ఎవరిది? ఎలా అవకాశం? కృష్ణ పరమాత్మ పోలిక వచ్చింది. ఎందుకో తెలుసా? మేనమామ. పిల్లలకి మేనమామ పోలికలు కాస్త తొందరగా వస్తాయంటారు. మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకు తా ముద్దు తాను అబ్బాయి అని మేనమామ పోలిక వచ్చింది. అందుకే అభిమన్యుడు అన్న మాట ఎన్నిటిని కలుపుకుంటుంది అంటే, అభిమన్యుడు ఒక్కడు ధైర్యంలో ధర్మరాజు అంటారు. ధైర్యము అంటే ఏదో యుద్ధానికి వెళ్ళిన ధైర్యం అనుకోకండి. ధర్మానుష్ఠానంలో ధర్మాన్ని పట్టుకున్నప్పుడు వచ్చేటటువంటి ఉరిపిడిని తట్టుకోవడంలో ధర్మరాజు గారి పూనిక ఎటువంటిదో అభిమన్యుడి యొక్క పూనిక అటువంటిది. అది పెదనాన్నగారి నుంచి వచ్చింది. ఇంకా ఆయనకి భయంకరమైనటువంటి యుద్ధం చెయ్యడం, అది మామూలు యుద్ధం కాదు. ఇంకా నాలుగో వంతు సైన్యాన్ని ఒక పూటలో పడగొట్టాడు అభిమన్యుడు యుద్ధం చేసినప్పుడు. అందుకే భీమసేనుడు యుద్ధం ఎలా ఉంటుందో అంత భయంకర యుద్ధం చేస్తాడు. అందుకని చిన్న పెదనాన్నగారి పోలిక వచ్చింది, భీముడి పోలిక. మరి పెద్దనాన్నగారు ధర్మరాజు గారు, చిన్న పెదనాన్నగారు భీమసేనుడు. తండ్రి గారి పోలిక వచ్చింది. తండ్రి గారి పోలిక ఎక్కడి నుంచి వచ్చింది అంటే రూపమునందు అర్జునుడి యొక్క రూపం ఎలా ఉంటుందో ముమ్మూర్తులా అలా ఉంటాడు. మరి తండ్రికి కొడుకు కదూ, అందుకని. పాండిత్యమునందు అర్జునుడికి ధనుర్వేదం ఎంత బాగా తెలుసో, అస్త్రశస్త్రములను ఎంత బాగా వాడతాడో అంత గొప్ప పాండిత్యం అభిమన్యుడికి వచ్చు. దానితో పాటుగా పరాక్రమమునందు విజృంభించి శత్రువుల్ని పడగొట్టడంలో ఆ పరాక్రమమునందు ఈ మూడిటి యందు అర్జునుడి యొక్క పోలికొచ్చింది. వినయానికి మారుపేరుగా నకుల సహదేవుల యొక్క పోలికొచ్చింది, బాబయిల పోలికొచ్చింది. ఇక పవిత్రమైనటువంటి హృదయంతో ఉండడంలో, ఎప్పుడు హృదయమునందు పవిత్రత చెక్కు చెదరకుండా ఉండడంలో మేనమావ పోలికొచ్చింది. అందుకే మహాభారతంలో అభిమన్యుడు ఒక పెద్ద మెరుపు. ఇన్ని పోలికలు ఉపపాండవుల్లో కూడా ఎవరికి రాల. అందరి ఉత్తమ గుణాలు పుచ్చుకున్నాడు, అంత గొప్పవాడు. అటువంటి అభిమన్యుడు యుద్ధానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? అది కూడా ఒక ఆశ్చర్యం. మూడవ రోజు అర్జునుడు దూరంగా ఉన్నాడని తెలిసే పద్మవ్యూహాన్ని రచించాడు గురుడు ద్రోణాచార్యుల వారు. పద్మవ్యూహంలోకి ప్రవేశించడం ధర్మరాజుకు కానీ, భీముడికి కానీ, నకులుడికి కానీ, సహదేవుడికి కానీ ఎవ్వరికీ తెలియదు. అది తెలిసున్నది ఎవరికి? నలుగురికే నలుగురికి తెలుసు. ఒకటి శ్రీకృష్ణ పరమాత్మకి తెలుసు, రెండు అర్జునుడికి తెలుసు, మూడు కృష్ణుని యొక్క కుమారుడు ప్రద్యుమ్నుడికి తెలుసు, నాలుగు అర్జునుడి దగ్గర ఉపదేశం పొందాడు కాబట్టి అభిమన్యుడికి తెలుసు. అభిమన్యుడు లోపలికి వెళ్ళగలడు కానీ బయటికి రావడం రాదు. ఎలా పద్మవ్యూహాన్ని భేదించడం? అర్జునుడు దూరంగా ఉన్నాడు యుద్ధంలో. అందుకని ధర్మరాజు అభిమన్యుడిని అడిగాడు, నాయనా నిన్ను పంపకూడదు, పిల్లవాడివి, కానీ పద్మవ్యూహాన్ని భేదించగలవా అన్నాడు. అబ్బా పెద్దనాన్నగారు, ఎన్నాళ్లకండి ఇంత గొప్ప అవకాశం, ఇవాళ నా ప్రతాపం విని మా నాన్నగారు పొంగిపోవాలి, నా ప్రతాపం చూసి గురువుగారు పరవశించిపోవాలి ద్రోణాచార్యుల వారు. అలా యుద్ధం చేస్తా, బయటికి రావడం రాదు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎందుకు రాను? పిరికితనం లేదు ఆయనకి. ఇంతమందిని పడగొట్టొస్తా కాబట్టి పద్మవ్యూహాన్ని భేదిస్తానని బయలుదేరాడు. ఆయన పద్మవ్యూహంలోకి వెళ్లే ముందు ధర్మరాజు గారు ఏమనుకున్నాడంటే, నేను భీముడు, నకులుడు, సహదేవుడు వెంట ఉంటాం కాబట్టి పిల్లవాడికి ఆపద రాదనుకున్నాడు. కానీ సైంధవుడు అడ్డుపడ్డాడు. వీళ్ళ నలుగురు రాలేకపోయారు. కానీ చిత్సర పిడుగై ఆ రోజున అభిమన్యుడు భయంకరమైనటువంటి యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో అభిమన్యుడిని పడగొట్టాలి అని చెప్పి కర్ణుడు ఎదురొచ్చాడు. అభిమన్యుడు నవ్వి ప్రయోగించినటువంటి ఒక బాణం శరీరాన్ని తూట్లు పొడుస్తూ యువతల వైపు నుంచి దిగి అవతల వైపు నుంచి బయటికి వచ్చి భూమిలో దిగింది. అటువంటి బాణం వేశాడు. కర్ణుడు అభిమన్యుడికి ఎదురు నిలబడలేక యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు. ద్రోణుడు అన్న మాటకు అబద్ధం ఎక్కడుంది? యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు. భీష్ముడు అన్న మాటకి దోషం ఎక్కడుంది? ఎందుకని అంటే ఉండవలసినటువంటి రక్షణ, ఉండవలసినటువంటి అస్త్రశక్తి లోపించాయి కర్ణుని యందు. అభిమన్యుణ్ణే నెగ్గలేని వాడు అర్జునుణ్ణి ఎక్కడ నెగ్గుతాడు? అదొక అగ్ని పరీక్ష ఆయన జీవితంలో. పక్కకి వెళ్ళిపోయాడు. కానీ చెలరేగిపోయాడు అభిమన్యుడు ఆ రోజున. శల్యుడు ఆయన ధాటికి తట్టుకోలేక మూర్ఛపోయాడు. అసలు సైన్యం కాకావికలై యుద్ధభూమిని విడిచిపెట్టి నాలుగు దిక్కులా పారిపోయింది. అటువంటి సమయంలో అడ్డొచ్చినటువంటి శల్యుడి తమ్ముణ్ణి చంపేశాడు. కర్ణుడి తమ్ముణ్ణి కర్ణుడి ఎదురుగుండా చంపేశాడు. తన తమ్ముణ్ణి అర్జునుడి కొడుకు చేతిలోంచి రక్షించుకోలేకపోయాడు. అభిమన్యుడు చంపేశాడు కర్ణుడి తమ్ముణ్ణి కర్ణుడి కంటే ఎదురుగుండాని. కర్ణుడి తమ్ముడు చచ్చిపోయాడు. వసాతిరాజు అనబడేటటువంటి ఆయన్ని చంపాడు. దుర్యోధనుడి కొడుకు లక్ష్మణకుమారుణ్ణి చంపాడు. ఎవరు? ఒక్కడే. ఇంతమంది వైరివీరులు ఒక్క అభిమన్యుడే యుద్ధం చేస్తున్నాడు. నాలుగో వంతు సైన్యాన్ని చంపేశాడు. చంపి చిచ్చర పిడుగై యుద్ధం చేస్తున్నాడు. చిట్ట చివరికి బృహద్బలుడు అనబడేటటువంటి రాజుతో యుద్ధం జరిగింది. ఆ బృహద్బలుణ్ణి చంపాడు. ఇక ఈయన్ని ఆపడం ఎవరికి సాధ్యం కాదు అని అనుమానం వచ్చింది. కర్ణుడు వచ్చాడు యుద్ధానికి మళ్ళీ రెండో మాట, మళ్ళీ ఓడిపోయాడు అభిమన్యుడి చేతిలో. ఇక లాభం లేదని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి, గురువుగారు ద్రోణాచార్యులు వారి దగ్గరికి వెళ్ళి కర్ణుడు సంప్రదించాడు. కావాలనే దుర్యోధనుడు విని బాధపడాలి, అవతల కర్ణుడు బాధపడాలి. ఆ శౌర్యమునందున్న పక్షపాతం, రెండు పాండవ పక్షపాతం, అర్జునుడి మీద పక్షపాతం. ద్రోణాచార్యులు వారు అన్నారు, అబ్బా ఈ అభిమన్యుడు యుద్ధం చూస్తుంటే నాకు అర్జునుడు యుద్ధం కన్నా పెద్ద భేదమేం కనపట్టలేదన్నాడు.
చాలదా? అంటే ఒరే వాళ్ళ అబ్బాయి యుద్ధం చేస్తే ఇలా ఉంది, ఇక వాళ్ళ నాన్న వస్తే ఇప్పుడే తట్టుకోలేక మీ అందరూ నా వెనక్కి వచ్చి ఎలా ఎలా అంటుంటే రేపు అర్జునుడు వస్తే ఏం చేద్దామని ప్రతిజ్ఞలు చేశావు? భీష్ముడు అర్ధరథుడు అంటే అంత కోపం వచ్చిందిగా, నేనంటే కోపం వచ్చిందిగా, మరి ఇప్పుడు ఆ అభిమన్యుడు మీ తమ్ముణ్ణి చంపేస్తే చూస్తూ ఊరుకున్నావు, రెండు మాటలు పారిపోయావు, ఇప్పుడు నా చాటుకొచ్చి అడుగుతున్నావు, ఏం చెయ్యాలని అడుగుతున్నావు? నేను ఒక్క మాట చెప్పనా? అభిమన్యుడు చేతిలో ఆయుధం పట్టుకుని యుద్ధం చేసినంతసేపు ఆయనతో యుద్ధం చేసి చంపగలిగిన వాడు లోకంలో లేడు. ఎందుకో తెలుసా? అర్జునుడికొక్కడికే ఒక విద్య తెలుసు, దాని పేరు కవచధారణము. ఆ విద్య అర్జునుడు బహుశః ఇదిగో ఈ పిల్లవాడికి ఉపదేశం చేశాడు, వీడికి తెలుసు. అది అస్త్ర విద్య తెలిసి ఉండడం అంటే అవతలవాడు దేని చేత పోరాడుతున్నాడు. ఈ కవచధారణమన్న విద్య ఎవరి యందు ఉన్నదో వాణ్ణి పడగొట్టడం సాధ్యం కాదు. అతను ఆయుధము చేతిలో ఉన్నంతసేపు అవధ్యుడు, పడగొట్టలేము. ఇతన్ని చంపాలంటే వంచన ఒక్కటే మార్గం, వంచన చేసి చంపాలి. వంచన చేద్దామా అని అడిగాడు. అందరికన్నా ముందు ముందుకొచ్చినవాడు కర్ణుడే. తిలాపాపం తలా పిడికెడు. మచ్చ పడిందా లేదా? ఒక పిల్లవాణ్ణి చంపడానికి ముందుకొచ్చారు. అందుకే అభిమన్యుడు యుద్ధం చేస్తున్నప్పుడు ఎదురుగుండా నిలబడి యుద్ధం చెయ్యడం చాలా కష్టమైపోతోందన్న భావన పొందిన వాడిలా జంకినట్లు నటించి కర్ణుడు వెనక్కి వెళ్ళిపోయాడు. అభిమన్యుడికి వెనక్కి వెళ్ళిపోయాడు కాబట్టి వెనక నుంచి బాణం వెయ్యడు అన్న ఉద్దేశ్యంతో కర్ణుడు వెళ్ళిపోయాడు అని చెప్పి అభిమన్యుడు ఊరుకున్నాడు కర్ణుడి విషయాన్ని. కానీ ద్రోణుడు అప్పటికే అందరూ కలిపి యుద్ధనీతిని తప్పి మట్టు పెట్టేయాలి, తప్పదు. పిల్లవాడిని చూస్తే చిన్న అగ్నిహోత్రమే కదా అని ఊరుకుంటే, మురుసలి ఇంటి దీపమని ముద్దిడు మూర్ఖుడు కాడు అంటారు. మా ఇంటి దీపం ఎంత బాగా వెలుగుతోందో అని ముద్దెట్టుకుంటే మూతి కాలుతుంది. చిన్న పిల్లాడే కదా ఎంత బాగా యుద్ధం చేస్తున్నాడు అంటే చిన్న మంట పెద్ద దావాగ్ని అవుతుంది. ఇప్పటికే ఆపలేకపోతున్నాం, వీడిని మట్టు పెట్టవలసింది, వంచన చేత చంపాలి. ఒకరు నియమాలు అంటే కుదరదు, అందరం కలిసి బాణం వేసి చంపేయాలి. దానికి ముందు పునాది వేసినవాడు కర్ణుడు. అందుకే అభిమన్యుడి వెనక్కి వెళ్ళాడు. వెనక్కి వెళ్ళి వెనక నుంచి బాణం వేసి అభిమన్యుడి చేతిలో ఉన్నటువంటి ధనస్సు ముక్కలైపోయేటట్టుగా చేశాడు. ఎప్పుడైతే విల్లు విరిగిపోయిందో అభిమన్యుడు ఇంకొక విల్లు అందుకోవడానికి అవకాశం ఇవ్వల. అందరూ కలిపి చుట్టుముట్టేశారు. చుట్టుముట్టి ద్రోణాచార్యుల వారు గుర్రాలు పడగొట్టేశాడు, కృపాచార్యుల వారు సారథిని పడగొట్టేశాడు.
శకుని, కృతవర్మ, శల్యుడు, బాహ్లికుడు, అశ్వత్థామ వీళ్ళు గుండ్రంగా చుట్టుముట్టి అందరూ కలిపి బాణాలు వేసేశారు. వేసేసేటప్పటికి రథంలోంచి కింద పడిపోయాడు. కింద పడిపోతే ఆయన ఏం ఊరుకోలేదు. కత్తి పటకా చేతిలో పట్టుకుని పలకాను ఈ రెండిటితోటి ఆయన ఆకాశానికి ఎగిరాడు. ఎగిరి ఎవరి మీద పడతాడో ఇప్పుడు ఆ కత్తి అట్టుకుని అందరూ హడిలిపోయారు. ఆ కత్తి పలక కూడా చేతిలో ఉన్న ఈయనతో యుద్ధం చెయ్యలేమని నిర్ణయానికి వచ్చేసినటువంటి కర్ణ ద్రోణులు, ద్రోణాచార్యుల వారేమో బాణప్రయోగం చేసి ఆయన కిందకి దిగుతున్నప్పుడు కత్తి విరగొట్టేశాడు. కర్ణుడు బాణం వేసి పలక పలకల కొట్టేశాడు. చేతిలో ఆ పలక కత్తి కూడా లేవు. ఇప్పుడు ఆ విరిగిపోయినటువంటి రథానికి ఉన్న ఒక చక్రాన్ని తీసుకున్నాడు. రథచక్రాన్ని ఒక్కదాన్ని చేతులతో పట్టుకుని ఆయన యుద్ధం చేస్తుంటే, అయ్యో పిల్లవాడు పడగొట్టేశాం కదా అని చూడలేదు. చేతిలో ఒక రథచక్రం ఉంటే ఆయనతో యుద్ధం చెయ్యలేక అశ్వత్థామ రథం దిగి పారిపోవలసి వచ్చింది. అంటే ఇక ఈ రథచక్రం ఉన్నా మనం ఏం చేయలేం అని ఆయన్ని చుట్టుముట్టారు ఇంతమంది వీరులు కలిసి. శకుని, కృతవర్మ, కృపాచార్యుడు, కర్ణుడు, శల్యుడు, అశ్వత్థామ ఇంతమంది కలిసి చుట్టుముట్టారు. చుట్టుముట్టి బాణప్రయోగం చేశారు. ఆ రథచక్రం కూడా తుప్పునీయలై కింద పడిపోయింది. రథంలోంచి కింద పడ్డ గద దొరికింది. ఆ గద తీసుకుని యుద్ధం మొదలుపెట్టాడు. అది సర్వశాస్త్ర పారంగత్వం అంటే. ఆ గదా యుద్ధం చేస్తూ మహానుభావుడు 10 మంది వసాతి రాజుల్ని ఏనుగులతో కలిపి చంపేశాడు ఒక్క గదతో. ఏమిటి ఇంతమంది చుట్టుముట్టి బాణాలు వేస్తూనే ఉన్నారు. గదతో బాణములను అడ్డుకుంటూ 10 మంది వసాతి రాజుల్ని, ఏనుగుల్ని, గుర్రాల్ని చంపాడు. శకుని మీద కోపంతో శకుని చుట్టూ ఉన్నటువంటి 27 మంది గాంధార వీరులు ఆయనకి రక్షణగా నిలబడతారు. 27 మంది గాంధార వీరుల్ని గదతో చంపాడు. చంపిన తరువాత దుశ్శాసనుని యొక్క కొడుకు గద పట్టుకుని వచ్చాడు. తన గద యొక్క దెబ్బల చేత దుశ్శాసనుని కొడుకు గుండె బద్దలై నేల మీద పడి మరణించాడు. దుశ్శాసనుడు కొడుకు కొట్టినటువంటి దెబ్బల చేత అభిమన్యుడు మరణించాడు. సమస్త భూతములు లోకంలో ఉన్నవన్నీ ఇది ధర్మం తప్పిన యుద్ధం, దారుణమైన యుద్ధం. ఒక్క పిల్లవాణ్ణి ఇంతమంది కలిపి మట్టు పెట్టారని ఆక్రోశించాయని రాశారు భారతంలో. ఒక్క అభిమన్యుడితో యుద్ధం చెయ్యడంలో తట్టుకోలేక ఇంతమంది ఆయన్ని చుట్టుముట్టి చంపడం ఒక మహాపాపకర్మ.
దాని ఫలితం అలా ఉండనివ్వండి, దాంట్లో ప్రధాన పాత్ర కర్ణుడు పోషించడం ఆయన శీల వైభవానికి, ఆయన శౌర్యానికి, ఆయన పరాక్రమానికి ఖచ్చితంగా మచ్చ తెచ్చింది. ఎందుకంటే రెండు మాటలు అభిమన్యుడి చేతిలో తట్టుకోలేక యుద్ధభూమిని విడిచిపెట్టి దూరం వెళ్ళడం, తన తమ్ముడు తన కళ్ళ ముందు అభిమన్యుడి చేత హతుడైపోయినా తాను అడ్డుకోలేకపోవడం, ఆఖరికి రక్షించుకోలేక వంచనతో కూడుకున్నటువంటి యుద్ధం చేసి అభిమన్యుణ్ణి మట్టుపట్టడంలో కర్ణుడు ప్రధాన పాత్ర పోషించడం, ఎంత కర్ణుడి మీద అభిమానం ఉన్నా, ఎంత సానుభూతి ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా సమర్థించడం మాత్రం సాధ్యమయ్యేటటువంటి విషయం కానిదిగా భారతంలో మిగిలిపోయింది.